గత ఎపిసోడ్లో సుహాని సమ్రాట్ వైపు చూస్తూ, నువ్వు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు ముందులాగే మొండిగా ఎందుకు మాట్లాడవు? నాకు నీ సానుభూతి అవసరం లేదు అని అంటుంది. ఆమె మాటలు సమ్రాట్ను అతని అసలు రూపంలోకి తీసుకువస్తాయి. ఓ షటప్! నేను సానుభూతి చూపించడం లేదు, అర్థమైందా? ఇప్పుడు నువ్వు నోరు మూసుకుని ఈ మందు వేసుకో అని అతను ఆమె భుజం పట్టుకుని తన వైపు తిప్పుతూ అంటాడు. సుహాని ఏదో చెప్పడానికి పెదవులు కదుపుతుంది, కాని సమ్రాట్ ఆమె పెదవులపై వేలు పెట్టి చూప్, సైలెంట్గా కూర్చో అని అంటాడు. అది సుహానిని ఆశ్చర్యపరుస్తుంది. ఆమె అతని ముందు ఏమీ మాట్లాడలేకపోతుంది. సమ్రాట్ ఆమెకు మరింత దగ్గరగా వచ్చి ఏమీ మాట్లాడకుండా ఆమె పెదవుల అంచున మందు రాస్తాడు. కొద్దిగా మంటగా ఉంటుంది అని అతను ఆమెకు వివరిస్తాడు, ఆమె ఒక చిన్న పిల్లలాగా. ఇది చూసి సుహాని మనసులో నవ్వుకుంటుంది. ఇప్పుడు ఆమె భుజం మరియు వీపుపై కూడా గాయాలు ఉన్నాయి. సుహాని సమ్రాట్ తన వీపుపై కూడా మందు రాస్తున్నాడని ఆలోచిస్తూ వింతగా అనిపిస్తుంది. అయితే సమ్రాట్ మనసులో అలాంటి ఆలోచన ఏమీ లేదు. అతను కేవలం సుహానిని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. నీ భుజం చూపించు అని అతను సహజంగా అంటాడు. లేదు, నేను స్వయంగా వేసుకుంటాను అని సుహాని తడబడుతూ అంటుంది. ఆమె స్వరం విని సమ్రాట్ ఆమె వైపు చూస్తాడు. సిగ్గుతో ఎర్రబడిన ఆమె బుగ్గలు మరియు చూపులు దొంగిలిస్తూ అటూ ఇటూ తిరుగుతున్న ఆమె కళ్ళు. ఆమె ముఖం చూసి సమ్రాట్ ఆమె మనసులోని మాటను అర్థం చేసుకుంటాడు. Don't be silly. పిచ్చిగా ఆలోచించడం మానే అని అతను అంటాడు. ఇది చెప్పి అతను గదిలోని అన్ని లైట్లను ఆపివేస్తాడు. గదిలో ఇద్దరి ముఖాలు ఒకరికొకరు కనిపించేంత వెలుతురు మాత్రమే ఉంది, ఇంకేమీ లేదు. సమ్రాట్ సుహానిని వెనక్కి తిప్పుతాడు, తద్వారా ఆమె వీపు అతని వైపు ఉంటుంది. సుహాని గుండె వేగంగా కొట్టుకుంటుంది, అది బయటకు దూకినట్లుగా. సమ్రాట్ నెమ్మదిగా ఆమె విడిచిన జుట్టును ఒకవైపు భుజంపైకి జరుపుతాడు. అతని వేళ్లు ఆమె మెడను తాకగానే సుహాని వణుకుతుంది. ఆమె గుండె వేగం పుంజుకుంటుంది. అయితే సమ్రాట్ గుండెలో అలాంటి భావన ఏమీ లేదు. అతను కేవలం ఆమెను జాగ్రత్తగా చూసుకుంటున్నాడు, ఆమెను చూసుకుంటున్నాడు. సమ్రాట్ నెమ్మదిగా ఆమె నైటీకి ఉన్న సగం తెరిచిన జిప్ను పూర్తిగా తెరుస్తాడు మరియు ఆమె వీపుపై మందు రాయడం ప్రారంభిస్తాడు. సుహాని మంటగా అనిపిస్తుంది. ఆమె నోటి నుండి ఒక నిట్టూర్పు వస్తుంది. ఆమె గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. సమ్రాట్ వెంటనే తన పెదవులను గుండ్రంగా చేసి ఆమె గాయంపై ఊదడం ప్రారంభిస్తాడు. సమ్రాట్ చల్లని శ్వాస తన వీపుపై తగలగానే సుహానికి ఒక ప్రశాంతత లభిస్తుంది. ఆమె వెంటనే కళ్ళు తెరిచి అతని వైపు చూస్తుంది. సమ్రాట్ ఎంత శ్రద్ధగా ఉన్నాడు, ఎంత సరళంగా, ఎంత నిజాయితీగా ఉన్నాడు. మనసులో ఏముందో అదే నోటిలో. సుహాని అతని వైపు ఆకర్షించబడుతుంది. ఆమె కేవలం సమ్రాట్ వైపు చూస్తూనే ఉంది.
ఆమె నొప్పి, ఆమె మంట ఆమెకు తెలియడం లేదు. మరియు సమ్రాట్ కేవలం ఆమెను జాగ్రత్తగా చూసుకుంటున్నాడు, మందు రాస్తున్నాడు మరియు మంటగా ఉందా అని అడుగుతున్నాడు. కాని సుహాని చెవులకు అతని స్వరం చేరడం లేదు. ఆమె కేవలం తన స్పృహను కోల్పోయి అతని మాటలకు తల ఊపుతోంది. అప్పుడు సమ్రాట్ ఆమె ప్రతి గాయంపై మందు రాశాడు. ఆమెకు తెలియనేలేదు. అయిపోయింది అని అతను ఆమె జిప్ను మూసివేస్తూ అంటాడు మరియు గది లైట్లను తిరిగి ఆన్ చేస్తాడు. లైట్లు ఆన్ అయిన తర్వాత సుహాని వెంటనే స్పృహలోకి వస్తుంది మరియు తన చర్యకు ఆశ్చర్యపోతుంది. ఆమె మనసులో, నేను ఏమి చేస్తున్నాను? నేను ఈ మొండివాడిని ఇలా ఎందుకు చూస్తున్నాను? మరియు ఇంకేదో ఆలోచిస్తున్నాను అని అనుకుంటుంది. ఇప్పుడు పడుకో. ఈ రాత్రంతా నిలబడతావా? అని సమ్రాట్ తన రెండు చేతులు కట్టుకుని ఆమె వైపు చూస్తూ అంటాడు. సుహాని ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా వెళ్లి మంచంపై పడుకుంటుంది. ఆమె తన గందరగోళంలో చిక్కుకుపోయింది. సమ్రాట్ అడుగులు ఆమె వైపు పడతాయి. ఇది చూసి సుహాని మనసులో, ఇప్పుడు అతను మళ్లీ నా వైపు ఎందుకు వస్తున్నాడు? మందు రాశారు కదా? ఇంకేమి మిగిలి ఉంది? అతను ఇక్కడే పడుకోడు కదా? లేదు, లేదు, నేను ఇలా పడుకోలేను అని అనుకుంటుంది. ఇంతలో సమ్రాట్ ఆమె దగ్గరకు చేరుకుంటాడు. సుహాని వెంటనే లేచి కూర్చుని, చూడు, ఇప్పుడు నువ్వు అంతగా చెమట పట్టకు. ముందు నువ్వు ప్రేమగా మాట్లాడి నా మనసు పాడు చేశావు. నువ్వు నాతో కోపం లేకుండా మాట్లాడావని నేను ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నాను. మరియు ఇప్పుడు నువ్వు ఇక్కడ పడుకోవడానికి కూడా వచ్చావు అని అంటుంది. సమ్రాట్ ఏదో చెప్పడానికి తన పెదవులు కదుపుతాడు. కాని సుహాని మధ్యలో అతన్ని ఆపి, అవును, నీకు ఆందోళనగా ఉందని నాకు తెలుసు, కాని ఇప్పుడు నేను పూర్తిగా బాగున్నాను. నేను ఒంటరిగా పడుకోగలను, కాబట్టి నువ్వు ఎక్కువగా ఆందోళన పడకు. నువ్వు ఇక్కడ పడుకుంటే నేను తాతయ్యకు చెబుతాను అని ఆమె తొందరపడి నోటికి వచ్చినట్లు మాట్లాడుతుంది. ఇది చూసి సమ్రాట్ తన నుదురు పట్టుకుంటాడు. Will you please shut up అని అతను చిరాకుగా అంటాడు. నేను నా ఫోన్ తీసుకోవడానికి వచ్చాను, నీ దగ్గరకు కాదు. సోనే ఓ టేబుల్పై ఉన్న తన ఫోన్ను తీసి అతనికి చూపిస్తూ, ఇది చూడు అని అంటాడు. ఇది చూసి సుహాని తన కింది పెదవిని పళ్లతో నొక్కి వెంటనే కళ్ళు మూసుకుని నిద్రపోతుంది. సమ్రాట్ ఆమెను పచ్చిగా నమ్లేస్తాడేమో అన్నట్లు చూస్తున్నాడు. ఛీ, ఈ అమ్మాయి కూడా ఎంత వింతగా ఆలోచిస్తుంది మనస్లో అనుకుని స్టడీ రూం వైపు వెళ్లడం మొదలుపెడతాడు. కాని లోపలికి వెళ్లే ముందు అతని అడుగులు ఆగపోతాయి. అతను ఒకసారి వెనక్కి తిరిగి చూసి సుహానిని చూసి మనసులో అనుకుంటాడు, ఈమె బాగానే ఉందా? ఒకవేళ రాత్రిపూట ఈమెకు ఏదైనా ఇబ్బంది కలిగితే? లేదు లేదు, నేను ఇక్కడే సోఫాలో పడుకుంటాను.
సుహాని ముఖం మరోవైపు ఉంది కాబట్టి సమ్రాట్ అక్కడే ఉన్నాడని ఆమెకు తెలియదు. ఆమె దృష్టిలో అతను స్టడీ రూంలోకి వెళ్ళిపోయాడు. సరే, సుహాని కొద్దిసేపట్లోనే నిద్రపోతుంది, కాని సమ్రాట్కు నిద్ర పట్టడం లేదు. ఈరోజు జరిగినదంతా ఒక సినిమాలాగా అతని కళ్ల ముందు తిరుగుతోంది. రాహుల్ మాటలు అతని చెవుల్లో గింగురుమంటున్నాయి. నీ భర్త నిన్ను పట్టించుకోవడం లేదు, నీ బరార్ నిన్ను వదిలి వెళ్ళిపోయాడు, మరి ఎవరి కోసం ఈ యవ్వనాన్ని దాచుకున్నావు? మనసులో అతను రాహుల్ పట్ల ద్వేషంతో నిండిపోతాడు. నీ ఆలోచన ఇంత చిన్నదిగా ఉంటుందని నేను అనుకోలేదు రాహుల్. అంటే ఒక అమ్మాయికి సొంతంగా అస్తిత్వం లేదా? తన ఇష్టానుసారం జీవించే హక్కు లేదా? అసహ్యం. ఈ ఆలోచనలోనే అతను ఎప్పుడు నిద్రలోకి జారుకున్నాడో అతనికి తెలియదు. రాత్రి బాగా చీకటి పడుతుంది. రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో దాహం వేయడం వల్ల సుహాని కళ్ళు తెరుస్తుంది. ఆమె కళ్ళు రుద్దుకుంటూ లేచి కూర్చుంటుంది. ఆమె కళ్ళు తెరవగానే సోఫాలో నిద్రిస్తున్న సమ్రాట్ను చూసి ఆశ్చర్యపోతుంది. మనసులో అనుకుంటుంది, ఇతను ఇక్కడా? ఇతను స్టడీ రూంలోకి వెళ్ళిపోయాడు కదా? అప్పుడు ఆమె చూస్తుంది, సమ్రాట్ సగం దుప్పటి కింద వేలాడుతోంది. ఆమె లేచి నెమ్మదిగా దుప్పటిని తీసి సమ్రాట్కు కప్పుతుంది. అలా చేస్తున్నప్పుడు మళ్లీ ఆమె చూపు సమ్రాట్ ముఖంపై ఆగపోతుంది. ఈరోజు సమ్రాట్ ఆమెను నమ్మాడు, రాహుల్ను కాదు. తర్వాత అతను రాహుల్కు బుద్ధి చెప్పడం, తర్వాత ఆమెను చూసుకోవడం, ఆమె గురించి ఆలోచించడం, సమ్రాట్ ఆమె కోసం చేసిన ప్రతిదీ సుహాని కళ్ల ముందు ఒక సినిమాలాగా తిరుగుతోంది. ఆమె పెదవులపై దానంతట అదే చిరునవ్వు వస్తుంది. సమ్రాట్ ఈ రూపంలో కూడా ఉంటాడని ఆమె అనుకోలేదు. ఆమె సమ్రాట్ను తదేకంగా చూస్తూనే ఉంది, తన కళ్లలో బంధించుకోవాలనుకున్నట్లు. బహుశా ఆమె హృదయంలో ప్రేమ మొదలై ఉండవచ్చు. మరుసటి రోజు ఉదయం సమ్రాట్ లేచి పోలీస్ స్టేషన్కు వెళ్లడానికి సిద్ధమయ్యాడు. సుహాని ఆ సమయంలో వాష్రూంలో ఉంది. ఆమె కూడా సమ్రాట్తో వెళ్తోంది. సమ్రాట్ సిద్ధమై గది నుండి బయటకు వెళ్తాడు. అరవింద్ జీ మరియు ఆరాధన జీ బయటే కూర్చుని ఉన్నారు. ఒక కప్పు టీ ఇవ్వండి అమ్మా, సమ్రాట్ సోఫాలో కూర్చుంటూ అంటాడు. అరవింద్ జీ అతనిని చూస్తూ, నేను ఇప్పటికీ చెబుతున్నాను, ఈ పోలీస్ గొడవలో పడాల్సిన అవసరం లేదు. రాత్రి గడిచిపోయింది, మర్చిపో అంతా. సమ్రాట్ తన కోపాన్ని అదుపు చేసుకుంటూ, ఒక మాటను మళ్లీ చెప్పే అలవాటు నాకు లేదు. ఇది మీరు రాత్రి గడిచిపోయింది అని చెప్పేంత చిన్న విషయం కాదు. ఇది చెబుతూ అతను టేబుల్పై ఉన్న న్యూస్ పేపర్ను తీసుకుంటాడు. కాని ఫ్రంట్ పేజీలో ఉన్న వార్తను చూడగానే అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అవుతాయి. ఫ్రంట్ పేజీ వార్త: పోలీసులకు చిక్కకుండా తప్పించుకునే ప్రయత్నంలో రాహుల్ బింద్రా ప్రాణాలు కోల్పోయాడు. ట్రక్కు ఢీకొనడంతో దారుణంగా మరణించాడు.
ఈ వార్త చదవగానే సమ్రాట్కు అనుమానం వస్తుంది. అతను అనుమానంగా అరవింద్ జీ వైపు చూస్తాడు. ఇంతలో సుహాని కూడా సిద్ధమై బయటకు వస్తుంది. Baby pink colour churidar, matching dupatta, నుదుటిపై చిన్న బింది, పెదవులపై లేత పింక్ కలర్ లిప్స్టిక్, పాపడిలో మెరుస్తున్న సింధూరం. మొత్తంగా ఆమె చాలా అందంగా ఉంది. అరవింద్ జీ ఆమెను చూస్తూ, చూడు బిడ్డా, రాహుల్ తప్పు చేశాడని నేను అంగీకరిస్తున్నాను. అది చాలా పెద్ద తప్పు. అతని చర్య క్షమించదగినది కాదు. నాకు అతని పట్ల సానుభూతి కూడా లేదు. అవును, కాని నేను ఇంతే కోరుకుంటున్నాను. మన ఇంటి విషయం ఇంట్లోనే ఉండాలి, బయటి వరకు వెళ్లకూడదు. నువ్వు సమ్రాట్ను ఒప్పించు, నీ ఫిర్యాదును వెనక్కి తీసుకో. సమ్రాట్ కేవలం అరవింద్ జీ ముఖ కవళికలను చూస్తున్నాడు. అతను మనసులో అనుకున్నాడు, నాన్నను చూస్తే రాహుల్ మరణం వెనుక అతని చేయి ఉందని అనిపించడం లేదు. కాని అలా కాకపోతే ఎవరు? తెలుసుకోవాలి. అరవింద్ జీ సుహాని మాట్లాడటం కోసం ఎదురుచూస్తున్నాడు. సుహాని చాలా సహజంగా, క్షమించండి నాన్నగారు, కాని నేను సమ్రాట్తో ఉన్నాను. అతను ఎలా కోరుకుంటే అలాగే జరుగుతుంది. అతను తప్పు చేయడం లేదు. ఆరాధన జీ, బిడ్డా, మీరు చెప్పింది నిజం. మీరు అనవసరంగా పట్టుబట్టి కూర్చున్నారు. అరే, కాని కౌసల్య అక్క ఏమంటుంది? అరవింద్ జీ మళ్ళీ అంటాడు. ఆ పరిస్థితి రాదు నాన్న, మీరు బహుశా ఈరోజు న్యూస్ పేపర్ చదవలేదు. ఇది చెబుతూ ఆమె అందరికీ మొత్తం విషయం చెబుతుంది. రాహుల్ మరణవార్త విని అందరూ షాక్ అవుతారు, ముఖ్యంగా సుహాని. ఆమెకు మళ్లీ అవే విషయాలు గుర్తుకు వస్తాయి. ఆరాధన జీ చాలా అసహ్యంగా, అవును, అతనికి ఏమీ చెడు జరగలేదు, దాని గురించి బాధపడటానికి. అతను అలాంటి పనులు చేయకపోతే పోలీసులు ఇంటికి వచ్చేవారు కాదు, అతను చనిపోయేవారు కాదు. ఇదంతా కర్మఫలం. సుహానికి ఏమీ అర్థం కాలేదు. ఆమె కళ్ల ముందు పదే పదే కౌసల్యజీ ముఖం మెరుస్తోంది. ఆమె కళ్ళు చెమ్మగిల్లి రెండు కన్నీటి చుక్కలు బుగ్గలపై పడ్డాయి. ఆరాధనజీ ఆమెను చూసి, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు సుహాని? అని అడిగింది. ఇది విని సామ్రాట్ వెనక్కి తిరిగి సుహాని వైపు చూశాడు. ఒక క్షణం అతని చూపులు ఆమెపై నిలిచిపోయాయి. సుహాని అమాయకమైన ముఖం ఒక బొమ్మ కంటే తక్కువగా లేదు. కాని ఆమె ఏడుస్తూ ఉండటం చూసి అతని అడుగులు వాటంతట అవే ఆమె వైపు కదిలాయి. నువ్వు ఇప్పటికే బాగా లేవు, ఇప్పుడు ఏడ్చి ఏడ్చి నీ ఆరోగ్యాన్ని మరింత పాడు చేసుకోకు. సామ్రాట్కు తెలియకుండానే అతని చేయి సుహాని ముఖం వైపు కదిలింది. అతను ఆమె కన్నీళ్లను తుడిచాడు. అది ఆమెను కలవరపెట్టడానికి సరిపోయింది. మళ్లీ అతని గుండె వేగంగా కొట్టుకుంది. ఆమె పెద్ద కళ్లతో సామ్రాట్ వైపు చూసింది. ఆరాధనజీ కూడా సామ్రాట్లో వచ్చిన ఈ మార్పును చూస్తోంది. సామ్రాట్ సుహానికి నచ్చజెబుతూ, చూడు, నువ్వు ఏడవకు. రాహుల్ అనేవాడు ఒకడు ఉన్నాడని మర్చిపో. నేను ఆఫీస్కి వెళ్తున్నాను. నీకు ఏదైనా సమస్య ఉంటే నేరుగా నాకు ఫోన్ చేయి.
మళ్లీ సామ్రాట్ మధురమైన మాటలు విని సుహాని స్పృహలోకి వచ్చింది. ఆరాధన జీ, లేదు లేదు, ఆఫీస్ ఆఫీస్ తర్వాత వెళ్ళు. ముందు నా బిడ్డను గుడికి తీసుకువెళ్ళు. నా బిడ్డకు ఎవరి దృష్టి తగిలిందో తెలియదు. సామ్రాట్ సుహానిని గుడికి తీసుకువెళ్తాడు. ఇది ఇద్దరికీ వింతగా ఉంది. పెళ్ళ ఎన్ని రోజులు అయినా ఈ రోజు వరకు ఇద్దరూ ఎప్పుడూ కలిసి బయటికి వెళ్లలేదు. కాని సామ్రాట్ తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ, అమ్మా, నువ్వు వెళ్ళు, నాకు చాలా పని ఉంది. కాని ఈరోజు ఆరాధన జీ కూడా పట్టుబట్టింది. నేను చెప్పాను కదా మీరిద్దరూ వెళ్తారని, కాబట్టి మీరిద్దరూ వెళ్తారు. నాకు ఎటువంటి వాదనలు వద్దు. ఇష్టం లేకపోయినా సామ్రాట్ ఆమె మాట వినవలసి వచ్చింది. చలో అని అతను సుహాని వైపు చూస్తూ అన్నాడు. సుహాని కూడా అతని వెనుక నడిచింది. మరోవైపు అనురాధ లేచింది. ఎందుకంటే ఆమె ఇప్పుడు తప్పుడు మందులు తీసుకోవడం లేదు కాబట్టి ఆమెకు ముందుకంటే బాగా అనిపించింది. కాని ఆమె ఆశ్చర్యపోయింది, ఇది ఎలా సాధ్యం? డాక్టర్ అయితే రోజురోజుకు నేను మరింత అనారోగ్యానికి గురవుతానని, నా పరిస్థితి చాలా దారుణంగా మారుతుందని, చివరికి నేను ఈ లోకం నుండి వెళ్ళిపోతానని చెప్పాడు. కాని నేను నిన్నటి కంటే ఈరోజు మరింత బాగా ఫీల్ అవుతున్నాను. ఓ దేవుడా, నాకు ఏమి జరుగుతోంది? ఇది ఎలాంటి గందరగోళం? దయచేసి నాకు ఒక మార్గం చూపించు. ఆమె మనసులో ఇదంతా ఆలోచిస్తోంది. పలక్ ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళిపోయింది. అప్పుడు అనురాధ మనసులో ఏమి వచ్చిందో తెలియదు, ఆమె కూడా ఇంటి నుండి బయటికి వెళ్ళింది. మరోవైపు సామ్రాట్ మరియు సుహాని గుడికి బయలుదేరారు. సామ్రాట్ కారు నడుపుతున్నాడు, సుహాని అతని పక్కన కూర్చుంది. ఇద్దరూ నిశ్శబ్దంగా ఉన్నారు. సుహాని సామ్రాట్ గురించి ఆలోచిస్తోంది. సామ్రాట్ హృదయంలోని సున్నితమైన కోణం అది ఈ రోజు వరకు అనురాధ మాత్రమే చూసింది. అదే కోణాన్ని ఈ రోజు సుహాని కూడా అనుభవిస్తోంది. ఆమె సామ్రాట్ను ఎంత తెలుసుకుంటుందో అంతగా అతనితో కనెక్ట్ అవుతోంది. లేదా అలా చెప్పాలంటే ఆమె సామ్రాట్ కోసం ఏదో అనుభూతి చెందడం ప్రారంభించింది. కాని ఆమెకు ఈ విషయం తెలియదు. సామ్రాట్ మనసులో రాహుల్ ఆకస్మిక మరణం మాత్రమే తిరుగుతోంది. అతను స్వయంగా అన్ని విషయాలు తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. దీని తర్వాతే అతను ఎవరినైనా నిందిస్తాడు. సుహాని కళ్లతో అతని వైపు చూసింది. కాని సామ్రాట్ ఆమె వైపు చూశాడా? నువ్వు ఎప్పుడూ ఈ కుళ్ళిన ముఖంతో ఉంటావు. సుహాని ఈ అమాయకత్వం మళ్లీ మొదలైంది. సుహాని ఏమి చెప్పింది? నువ్వు ఎప్పుడూ ఇంత కుళ్ళిన ముఖంతో ఎందుకు ఉంటావు? అనురాధ సామ్రాట్కు అవే మాటలు చెప్పింది. ఈ రోజు సుహాని అతనికి గుర్తుచేసింది. అతని గుండెలో ఏదో గుచ్చుకుంది, ఏదో విరిగింది. అది అతనికి మాత్రమే తెలుసు. అతను అనురాధను మర్చిపోవడానికి ఎంత కష్టపడుతున్నాడో, కాని ఈ రోజు తెలియకుండానే సుహాని అతనికి ఆమెను గుర్తుచేసింది. అతని చేతులు పిడికిలి బిగించాయి. నీ పని నువ్వు చూసుకో. నువ్వు మరీ స్నేహపూర్వకంగా ఉండటానికి ప్రయత్నించకు.
అతను కోపంగా అన్నాడు. ఇది విని సుహాని, అయ్యో, ఒకటి నీకు తెలియదు, కొన్నిసార్లు నువ్వు తేనె కంటే తీయగా ఉంటావు, కొన్నిసార్లు వేప కంటే చేదుగా ఉంటావు. ఇప్పుడు నీకు ఏమి అయింది? ఈ చేదు వేపను ఏ ఆనందంలో ఉన్నావు? అని అడిగింది. అది చెప్పడం నాకు అవసరం అనిపించదు. గుడి వచ్చింది, వెళ్ళు, పూజ చేసుకో. అతను కారును పక్కకు ఆపుతూ అన్నాడు. సుహాని ఆశ్చర్యంగా అతని వైపు చూస్తోంది. సామ్రాట్ ఆమె వైపు చూస్తూ, ఇప్పుడు నువ్వు కొంచెం తొందరపడతావా దయచేసి? నాకు ఆఫీస్కి కూడా వెళ్ళాలి. అయితే నువ్వు నాతో పూజ చేయడానికి రావడం లేదా? సుహాని ఆమె అడుగుతుంది. లేదు, నేను దేవుడిని నమ్మను. నాకు ఆయనతో ఎప్పుడూ సత్సంబంధాలు లేవు అని సమ్రాట్ నిర్లక్ష్యంగా అంటాడు. నువ్వు చేయాలనుకుంటే అది అవుతుంది, కాని నువ్వు ప్రయత్నించాలనుకోవడం లేదు. చక్రవర్తి ఆమె మాటను మధ్యలోనే ఆపి, షటప్! నీ పని నువ్వు చూసుకోమని ఎన్నిసార్లు చెప్పాను? వీళ్ళు ఎవరికి ఏమీ ఇవ్వరు, కేవలం లాక్కోవడం మాత్రమే తెలుసు. నాకు ఒకే ఒక ఆనందముంది, అది నా అను అంటూ మాట్లాడుతూనే అతను ఒక్కసారిగా ఆగపోయాడు. అతను ఏమి చెప్పబోతున్నాడో అతనికి అర్థమైంది. అతని దృష్టిలో సుహానికి అనురాధ గురించి ఏమీ తెలియదు. అతని గుండె బరువెక్కింది. అతను వెంటనే కారులోంచి బయటకు వచ్చాడు. లోపల కూర్చున్న సుహాని సామ్రాట్ మాటలోనే చిక్కుకుపోయింది. చక్రవర్తి నోటి నుండి అనురాధ పేరు వచ్చింది. అది వచ్చింది కాని నా అనురాధ అనడం సుహానికి నచ్చలేదు. సామ్రాట్ నా అనురాధ అనడం ఆమెకు చాలా బాధ కలిగించింది. ఎందుకు అలా అనిపించిందో ఆమెకు అర్థం కాలేదు. అలాగే ఆమె కారులోంచి బయటకు వచ్చింది. అతన్ని పట్టించుకోకుండా ఉండటానికి సామ్రాట్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడటం మొదలుపెట్టాడు. అది ఆమెకు కూడా అర్థమైంది. ఆమె ఎదురుగా ఉన్న దుకాణం నుండి పూజ పళ్ళెం తీసుకోవడానికి వెళ్ళింది. చక్రవర్తి అక్కడే కారు దగ్గర నిలబడి ఎవరికో ఫోన్ చేయడం మొదలుపెట్టాడు. తద్వారా అతను రాహుల్ మరణం గురించి తెలుసుకోవచ్చు. సుహాని ఒక చేత్తో పళ్ళెం పట్టుకుని మరో చేత్తో తన తల దుపట్టాను పట్టుకుని తిరిగే చక్రవర్తి దగ్గరకు వచ్చి, అయితే నువ్వు నిజంగా నాతో రావా? అని అడిగింది. సామ్రాట్ ఆమెను చాలా కోపంగా చూశాడు. సరే సరే, ఎక్కువ చేయకు, రానంటే రాకు అని చెప్పి ఆమె మెట్లు ఎక్కడం మొదలుపెట్టింది. కాని ఆమె మనసులో చక్రవర్తి చెప్పిన మాటలు తిరుగుతున్నాయి. నా అనురాధ. సామ్రాట్ ఈరోజు నా అనురాధ అని అనడం ఎందుకు బాధగా అనిపించిందో ఆమెకు అర్థం కాలేదు. బాధ కాదు, చాలా బాధ. అంటే అతను ఇప్పటికీ ఆమె గుండెల్లో ఉన్నాడా? అతను ఇప్పటికీ ఆమె గురించి ఆలోచిస్తున్నాడా? అవును, సరేలే, కొన్నిసార్లు అలా జరుగుతుంది. కాని నా అనురాధ బదులు కేవలం అనురాధ అని కూడా అనవచ్చు కదా. గొనుగుతూ ఆమె మెట్లు ఎక్కుతోంది.
కొన్నిసార్లు పూజ పళ్ళెం పట్టుకుంటూ, కొన్నిసార్లు గాలికి ఎగురుతున్న తన దుపట్టాను సర్దుకుంటూ ఆమె తన ధ్యాసలో వెళ్తోంది. చివరికి ఆమె తన దుపట్టాలో చిక్కుకుపోయింది. దానివల్ల ఆమె చేతిలో ఉన్న పూజ పళ్ళెం కింద పడబోతోంది. కాని ఆ పళ్ళెం కింద పడకముందే ఎవరో ఒక్కసారిగా ఆమెను పట్టుకున్నారు. అరే అరే, నెమ్మదిగా. అది మరెవరూ కాదు, అనురాధ. సుహాని ఆమె వైపు చూసి నవ్వుతూ, thanks God, మీరు కాపాడారు అంది. పక్కన నిలబడిన ఒక మహిళ, అవును అమ్మా, నీ సింధూరం కింద పడిపోయేది, అది అస్సలు మంచిది కాదు అంది. Thank you so much అని సుహాని మళ్లీ ఆమెకు ధన్యవాదాలు చెప్పింది. అనురాధ, ఇక చాలు అంది. దీంతో ఇద్దరూ నవ్వారు. అనురాధకు సుహాని తెలియదు, సుహానికి ఆమె తెలియదు. ఇద్దరూ ఒకరి గురించి ఒకరు విన్నారు అంతే. ఇదిగో నీ పళ్ళెం, త్వరగా పూజ చేసుకో, అప్పుడు నేను ప్రసాదం తీసుకుని వెళ్తాను అని అనురాధ చాలా ఆప్యాయంగా అంది. సుహాని కూడా నవ్వుతూ, కేవలం రెండు నిమిషాలు, నేను ఇప్పుడే వస్తాను అంది. కింద నిలబడిన సామ్రాట్ ఇంకా ఫోన్లో మాట్లాడుతున్నాడు. అతని ముఖం మరోవైపు ఉంది. అనురాధ అక్కడే మోల్లో నిలబడి సుహాని కోసం ఎదురుచూస్తోంది. కొద్దిసేపటికే సుహాని బయటకు వచ్చి ముందుగా అనురాధకు ప్రసాదం ఇచ్చింది. ప్రసాదం తీసుకుంటూ అనురాధ, నిజానికి నువ్వు ఏదో గొనుగుతూ వస్తున్నావు, అందుకే కింద పడబోయావు అంది. మరోసారి సుహానికి సామ్రాట్ అనురాధను నా అనురాధ అని అనడం గుర్తుకు వచ్చింది. ఏమైంది? నేను ఏదైనా తప్పు అడిగానా అని సుహాని అడిగింది. సుహాని, లేదు లేదు, నా భర్త దేవుడితో పడదని చెప్పి నాతో గుడిలోకి రాలేదు. దయచేసి అనురాధ, నేను గుడికి వెళ్ళను, నీ దేవుడితో నాకు పడదు అంది. అనురాధకు కూడా ఒక్కసారిగా సామ్రాట్ గుర్తుకు వచ్చాడు. చాలా కష్టపడి ఆమె తనను తాను నియంత్రించుకుంది. సుహాని మాట్లాడుతూనే కేవలం బయటే నిలబడ్డాడు. అందుకే నాకు కొంచెం బాధగా ఉంది అంది. సుహాని అక్కడే నిలబడి తన అమాయకత్వాన్ని ప్రదర్శిస్తోంది. అనురాధ ఆమె మాటలకు నవ్వింది. సుహాని వెనక్కి తిరిగి సామ్రాట్ చూస్తూ, ఇంకా ఫోన్లోనే ఉన్నాడు అంది. అయితే అతను నీకోసం ఎదురుచూస్తున్నాడు అని సుహాని చక్రవర్తి వైపు చూస్తూ, అవును చూడు, అతను నా చక్రవర్తి అంది. సామ్రాట్ పేరు వినగానే అనురాధ గుండె ఒక్కసారిగా ఆగపోయింది. ఆమె వెంటనే కిందకు చూసింది. సామ్రాట్ ముఖం చూడకుండానే ఆమె అతను సామ్రాట్ అని చెప్పగలదు. నీ సామ్రాట్ అని ఆమె పెదవులు కదిలాయి. అవును, నా సామ్రాట్ అని సుహాని నోటి నుండి కూడా అనుకోకుండా వచ్చింది. ఇప్పుడు ఏమి జరుగుతుంది? సామ్రాట్ మరియు అనురాధ ఎదురుపడతారా? సుహానికి ఈమె అనురాధ అని తెలుస్తుందా? తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.